Hi friends, welcome to our channel. ఈ సమ్మర్లో యూజ్ఫుల్ ఉండేటువంటి హోమ్ అప్లయన్సెస్, అది కూడా one eighty nine litres budget branded Samsung ఫ్రిడ్జ్తో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు కనుక ఇద్దరు ముగ్గురు ఉండే ఫ్యామిలీ అయి ఉంటే మాత్రం ఈ వీడియోలో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. దీని యొక్క ప్రైస్ పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి రీసెంట్గానే మేము కొన్నాం. సో ఇదే ఎందుకు కొన్నాం, దీంట్లో ఉండేటువంటి ఫీచర్స్ ఏంటి, ఎంత పవర్ కన్జ్యూమ్ చేసిద్ది, అలాగే మనకి ఎలాంటి యూస్ఫుల్ ఉంటుంది దీనివల్ల అనే విషయాలన్నింటి గురించి వీడియోలో చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ సింగిల్ డోర్ బడ్జెట్ ఫ్రిడ్జ్లో one eighty nine litres capacity కలిగినటువంటి స్టోరేజ్ అయితే ఉంది. అందులో ఎయిటీన్ లీటర్స్ ఫ్రీజర్ కెపాసిటీ కలిగినటువంటి మనకి ఫ్రీజర్ బాక్స్ అయితే ఉందన్నమాట. సో ఈ ఫ్రీజర్ బాక్స్ మనకి మెటలే. సో దీంట్లో ఫోర్ కేజెస్ వరకు ఐస్ క్రీమ్స్ అలాగే మనకి ఐస్ క్యూబ్స్ పెట్టుకోవచ్చు, అంతవరకు లిమిటెడ్. కింద ఉన్నటువంటి ఈ ట్రేలో, ఈ టఫ్ అండ్ గ్లాస్ ట్రేలో మనకి పాల ప్యాకెట్లు హాఫ్ లీటర్ అలా పట్టే పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రాస్ట్ ఫ్రీజింగ్ కాదు, ఐస్ అయితే పట్టేస్తుంది. క్వైట్ గుడ్ ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి ఐస్ని ఈజీగా బయటకు తీసేదానికి ఒక మంచి ఆప్షన్ అయితే వీళ్ళు ఇచ్చారు. దాని గురించి నేను మాట్లాడతాను. ఇంకా కింద మనకి ఎల్ఈడి అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో డోర్ మూసినప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోతుంది, డోర్ తెరిచినప్పుడు ఆన్ అవుతుంది. అండ్ మనకి మనకి త్రీ టఫ్ అండ్ గ్లాసెస్ తోటి లేయర్స్ లాగా ప్రొవైడ్ చేసినటువంటి క్యాబిన్స్ కావాలంటే రిమూవ్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు స్పేస్ని. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. అలాగే కింద మనకి వెజిటేబుల్ బాక్స్ అయితే ఉంది, అదైతే అంత పెద్దది కాదు, లిమిటెడ్. మీరు కనుక ఎక్కువ వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ తీసుకుంటే మాత్రం ఇది మీకు సూట్ కాకపోవచ్చు. ఇక డోర్ బాస్కెట్స్ విషయానికి వస్తే మనకి చాలా మంచి స్పేస్ అయితే ఉంది. ఫస్ట్ ఏదైతే బాస్కెట్ ఉందో దాంట్లో హాఫ్ లీటర్ బాటిల్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్ ట్రైస్ అయితే పెట్టుకోవచ్చు. ఎగ్ ట్రే ఏదైతే ఉందో అది మనకి నాన్ రిమూవబుల్ అనమాట. అండ్ మనకి ఇక్కడ లీటర్ బా బాటిల్స్ పెట్టుకునే స్పేస్ అయితే ఉంది. ఇక కింద బాటంలో మనకి ఆనియన్స్కి అలాగే వెజిటేబుల్స్లో ఉన్నటువంటి పొటాటోస్కి మనకి సపరేట్ డ్రాయర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో క్వైట్ గుడ్ అని చెప్పొచ్చు. ఇక బిల్డ్ క్వాలిటీ అండ్ హ్యాండ్లింగ్ విషయానికి వస్తే అఫ్ కోర్స్ శాంసంగ్ బ్రాండ్ నుంచి పేరు పెట్టడానికి లేదనమాట. ఒక లాంగ్ హ్యాండిల్ బార్ అయితే ఉంది, సిల్వర్ కోటెడ్. అండ్ పైన కూడా మనకి పట్టుకోవడానికి హోల్డర్ అయితే ఉంది, ఈజీగా ఓపెన్ చేసుకోవడానికి. సో ఏది కంఫర్టబుల్గా ఉంటే దాంతో అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ మనకి twenty years warranty on digital inverter compressor అని చెప్పి వీళ్ళైతే మాత్రం మెన్షన్ చేస్తున్నారు. హోల్ ప్రోడక్ట్కి మనకి వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. సో కంప్రెసర్ మెయిన్ పాయింట్ కాబట్టి దానికి ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. అండ్ కావాలనుకుంటే మీరు డోర్ని అయితే లాక్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంచి విషయం అని చెప్పొచ్చు ఇది. ఇక మనం సైడ్ని చూసుకున్నట్లయితే శాంసంగ్ కంపెనీ నుంచి టోల్ ఫ్రీ నెంబర్స్ అయితే ఉన్నాయి. అలాగే దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. And easy to clean body అయితే బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు. ఇది మంచి విషయం అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇక రిఫ్రిజిరేటర్కి హార్ట్ అయినటువంటి ఈ కంప్రెసర్ ఏదైతే ఉందో, ఆఫ్ కోర్స్ వీళ్ళు చెప్పిన ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇదిగో ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ బాక్స్కి అన్నమాట. దీన్నే కంప్రెసర్ అంటారు. ఫ్రెండ్స్, ఈ కంప్రెసర్లో ఒక న్యాచురల్ కూలింగ్ గ్యాస్ అనేది బాగా కంప్రెస్ చేసి ఉంచుతారు, ఒత్తిడికి గురి చేసి ఉంచుతారు అన్నమాట. మీకు కనిపిస్తున్నటువంటి కాపర్స్ కాయిల్స్ ద్వారా వచ్చేటువంటి హీట్ ఎయిర్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఆ కంప్రెస్ చేసినటువంటి ఎయిర్ అనేది ఫ్రిడ్జ్ లోపలికి వెళ్తుంది. దీని ద్వారా ఫ్రిడ్జ్ అంతా కూడా కూల్ అయిపోతుంది అనమాట. సో ఇదే మనకి ఫార్ములాలో ఏసీలు కూడా పనిచేస్తూ ఉంటాయి. సో ఇది ఒక పెద్ద సబ్జెక్ట్ అన్నమాట. సో వీలైనప్పుడు దానికోసం డెడికేటెడ్గా ఒక వీడియో అయితే చేద్దాం. సో ఇక్కడ టూ మీటర్స్ ఒక క్వాలిటీ పవర్ కేబుల్ అయితే మనం చూడొచ్చు. శాంసంగ్ నుంచి ఎవ్రీ పార్ట్ అయితే మాత్రం అప్ టు the mark అయితే ఉంది క్వాలిటీ పరంగా అయితే మాత్రం. ఫ్రెండ్స్, మీరు కనుక రిఫ్రిజిరేటర్లు, ఏసీలు కొనేటప్పుడు ఖచ్చితంగా కంప్రెసర్ మీద ఎన్ని సంవత్సరాలు వారంటీ ఇస్తున్నారు అనేది క్లియర్గా చూసుకొని కొనండి. ట్వంటీ ఇయర్స్ ఒక మంచి పేరు కలిగిన బ్రాండ్ నుంచి మనకి ట్వంటీ ఇయర్స్ కంప్రెసర్ వారంటీతో వస్తుందంటే ఆరామ్సే కళ్ళు మూసుకొని కొనొచ్చు. ఎందుకంటే ఈ కంప్రెసర్ మీదే ఆల్మోస్ట్ మనం వారంటీ లేకపోతే హాఫ్ ఆఫ్ the amount ప్రోడక్ట్లో, అంటే ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ ఎనిమిది వేల రూపాయల ప్రైస్ అయితే కంప్రెసరే ఉంటుందన్నమాట. ఇక ఏసీలకి అయితే ఇంకా ఎక్కువ ఉంటుందనుకోండి. అందుకే చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ తీసుకునేటప్పుడు. మరో ముఖ్యమైన విషయం, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ మాత్రమే తీసుకోండి. ఏడాది మొత్తం కూడా మనం యూస్ చేసిన తక్కువ కరెంట్ బిల్ వచ్చేది కేవలం ఈ ఫైవ్ స్టార్ రేటింగ్ వల్లే. సో ఇది కూడా ఒక సబ్జెక్టు, నేను మీకు డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. శాంసంగ్ లోగో అయితే మీకు కనిపిస్తూ ఉంది. మేము తీసుకున్నది క్లాసిక్ గ్రే కలర్ అన్నమాట. దీంట్లో మీకు ఫ్లవర్స్ వచ్చేటువంటి మనకి లావెండర్ కలర్ అని, అలాగే మనకి పర్పుల్ కలర్ అని, ఇలా మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. సో మాకైతే ఈ ఫార్మల్ లుక్ అయితే నచ్చిందన్నమాట. ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్లో ఒక విషయం మళ్ళీ చెప్తానన్నాను ఫ్రీజర్ గురించి. అదేంటంటే ఫ్రాస్ట్ ఫ్రీజింగ్ టెక్నాలజీ కలిగినటువంటి రిఫ్రిజిరేటర్స్కి ఈ సైడ్ ఉన్నటువంటి వాల్స్కి ఐస్ అనేది పట్టేదన్నమాట. సో దీని ద్వారా మనం హ్యాపీగా అయితే మాత్రం యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. సో వీటికి ఏంటంటే మనకి ఐస్ అయితే పట్టేస్తుంది. దీన్ని మళ్ళీ మనం అయితే మాత్రం ఏదన్నా షార్ప్ ఐటమ్ పెట్టి తీసేస్తూ ఉండాలి. ఇది చాలా తలనొప్పి విషయం. సో దీంట్లో ఆ ప్రాబ్లం లేదన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ టెంపరేచర్ నాబ్ ఏదైతే ఉందో ఈ టెంపరేచర్ కంట్రోల్ ద్వారా మనకి కావాల్సినటువంటి కంట్రోల్ పెట్టుకుంటూనే మధ్యలో ఉన్నటువంటి బటన్ ఒకసారి గట్టిగా నొక్కితే ఆటోమేటిక్గా ఆ ఫ్రీజ్ అయినటువంటి ఐస్ మొత్తం కూడా హీట్ మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇది చాలా మంచి విషయం కదా. సో కింద ట్రేలో పడిపోతే లేదంటే మనం ఏదైనా తీసేసుకోవచ్చు అన్నమాట, కింద ట్రే యూస్ చేసుకోవచ్చు. సో ఈ ఈ బటన్ నొక్కితే మనకి అది సెట్ అయిపోతుంది. ఇక దీంట్లోనే మనకి నాబు ఆఫ్ ఆను, అలాగే మనకి రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో, సమ్మర్ సీజన్లో ఎలా పెట్టుకోవాలని అందరికీ అర్థమయ్యే విధంగా అయితే మాత్రం పక్కన మనకి కొన్ని టెక్స్ట్ అయితే కనిపించే విధంగా అయితే ఉన్నాయి. సో ఇన్స్ట్రక్షన్స్ కూడా వీళ్ళైతే ఇక్కడ రాశారనమాట. సో చాలా మంచి విషయం. ఒక మంచి బ్రాండ్ నుంచి ఒక మంచి రిఫ్రిజిరేటర్ తీసుకున్నప్పుడు విత్ గుడ్ వారంటీ ఉన్నప్పుడు, సో హ్యాపీగా అంటే దగ్గరలో సర్వీస్ పాయింట్లు కూడా ఉన్నప్పుడు సో మనం హ్యాపీగా అయితే మాత్రం ప్రోడక్ట్ని ఇంటికి తీసుకొచ్చేసుకొని వాడుకోవచ్చు. పర్టికులర్లీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్కి అయితే మాత్రం ఖచ్చితంగా సర్వీస్ పాయింట్స్ ఉన్నాయో లేదో చూసుకోండి. సో మీరు కనుక ఇలాంటి మంచి వీడియోస్ మీరు కావాలనుకున్నట్లయితే మన ఛానల్ నుంచి సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఖచ్చితంగా రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ ఫ్రీజర్ గురించి మాట్లాడాలైతే మాత్రం ఇక మా ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు ఉంటాం అన్నమాట. సో వాళ్ళకి డెడికేటెడ్గా సరిపోతుందని ఆలోచించుకుని ఇదైతే తీసుకున్నాం. ఎనర్జీ ఎఫిషియెంట్ కాబట్టి, కంప్రెసర్ మీద ట్వంటీ ఇయర్స్ వారంటీ ఉంది కాబట్టి ఈ branded one eighty nine litres fridge అయితే మాత్రం మేము తీసుకున్నాం అన్నమాట. సో మా ఫ్యామిలీకి ఇది చక్కగా సూట్ అవుతుంది కాబట్టి. ఫ్రెండ్స్, మాది ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సంవత్సరం అంతా కూడా కరెంట్ బిల్ తక్కువగా రావాలని కోరుకునే ఫ్యామిలీ అన్నమాట. సో మాకు five star rated fridge Samsung brand నుంచి వస్తుందనేసరికి సెవెంటీన్ థౌజండ్లో మా బడ్జెట్లో ఉండేసరికి మేమైతే కొనేసాం అన్నమాట. మీరు కూడా ఇలాంటి మైండ్ సెట్తో కనుక చూసినట్లయితే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఈ ఫ్రిడ్జ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీరు లైక్ చేసినట్లయితే బడ్జెట్లో ఫ్రిడ్జ్ కొనేటువంటి కొన్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఈ వీడియో అయితే షేర్ చేయబడుతుంది అన్నమాట.